నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎంకే కలెక్షన్స్కి వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్కి పక్కనే అయితే ఉంటుందండి, Narsimha Puri colony. సో వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ చాలా చాలా బాగుంటుందని ఆల్రెడీ మీ అందరూ చూసే ఉంటారు వీళ్ళ ఛానల్లో. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ రోజు అయితే మనము ఎక్స్క్లూజివ్గా మనం gadwal అండి, హ్యాండ్లూమ్ గద్వాల్ శారీస్. అండ్ ఈ రోజు అయితే స్పెషల్గా ఏంటంటే పట్టు శారీస్ ఆఫర్ ప్రైసెస్లో అయితే పెట్టేశారండి. సెకండ్ యానివర్సరీ సందర్భంగా మనకైతే శారీస్ 7000, 6000 అండ్ 5500 అలా ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ అయితే ఎవరు కూడా మిస్ చేసుకోకండి. చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు ఇవాళ వీడియోలో. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూసారు కదా, శారీస్ అన్ని చాలా చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 4000 అండి. అండ్ ఇవే కాకుండా కాటన్ gadwal sarees కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దామండి. హ్యాండ్లూమ్ శారీస్ అండి అన్నీ కూడాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంచెం ముందుకెళ్తుందండి. అండ్ ఈ శారీస్ ఎలా ఉన్నాయి, ఈ వీడియో ఎలా ఉంది అనేది ఒక కమెంట్లో చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల మాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలనే ఉద్దేశం అయితే వస్తుంది. Thank you.
ఇవాళ మనకు ఎంకే కలెక్షన్స్లో ఎక్స్క్లూజివ్గా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. మీరు మార్కెట్లో ఎక్కడా చూడనటువంటి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో అందుబాటులో ఉంటాయి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ని విజిట్ చేయండి. కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్కి మీకు సింగిల్ శారీ అనేది కూడా అవైలబుల్లో ఉంటుంది. ఎవరన్నా మనకు reselling purpose bulk of saris కావాలన్నా కూడా మనం హోల్సేల్లో మీకు సప్లై చేయడం అనేది జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి, దగ్గర దగ్గర మనకు ఒక 35-40 కలర్ కాంబినేషన్స్ అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ అండి. అండ్ పట్టు శారీస్ కూడా మనకి ఈ వీడియోలో అయితే ఆఫర్ ప్రైజెస్లో మీకు స్టాక్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఎంకే కలెక్షన్స్ సెకండ్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ శారీస్ అనేది కూడా కొన్ని ఆఫర్లు అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేసి మీరు ఆఫర్ శారీస్ అనేది కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడబోయే వెరైటీ అన్నీ కూడా హ్యాండ్లూమ్ gadwal sarees అండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి, ప్యూర్ మనకు హ్యాండ్లూమ్ గద్వాల్లో విత్ టెంపుల్ బార్డర్ అండి. శారీ చూసారా ఎంత బాగుందో. చక్కటి గ్రే కలర్ కాంబినేషన్కి with dark lavender colour shade అండి. ఈ కలర్ కాంబినేషన్ మనకు చాలా అరుదుగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అనేది పైనంతా కూడా మనకు బార్డర్ అనేది లావెండర్ కలర్ షేడ్తో మనకు పైన వచ్చేటువంటి బార్డర్, మిడిల్ మొత్తం కూడా మనకి ఈ విధంగా గ్రే కలర్ కాంబినేషన్తో మనకు శారీ అనేది ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు మిడిల్లో మొత్తం కూడా మనకి బుటీ అనేది హైలైట్గా ఉంటుంది. అండ్ సెకండ్ వైపు వచ్చేటువంటి బార్డర్ అంతా కూడా మనకు లెంతీ బార్డర్ అండి. ఈ బార్డర్ అనేది కూడా మనకు చూడండి టెంపుల్ బార్డర్ వస్తుంది. టెంపుల్ బార్డర్ కూడా మనకు తర్వాత గ్యాప్ బార్డర్ లాగా మనకు చాలా బ్యూటిఫుల్గా మనకు డిజైన్ తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ అయితే శారీ కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2750 రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో వచ్చేటువంటి కలర్ షేడ్స్ కూడా మనకు చాలా బాగున్నాయండి. మరొక కలర్ కాంబినేషన్ చూడండి, చక్కటి మనకు ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్కి విత్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి. కల్నేత షేడ్ లాగా ఉంటుంది మనకి శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక colour maroon with green colour combination, beautiful colour. And ఇంకొక కలర్ డార్క్ మనకు మెజంతా కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్. అండ్ ఇంకొక colour combination bright red colour కాంబినేషన్కి విత్ గ్రీన్ కలర్ షేడ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. అండ్ మరొక colour combination parrot green with chocolate brown colour shade అండి. ఈ కలర్ అయితే మనకు చాలా రేర్గా వస్తుంది కాంబినేషన్. అండ్ ఇంకొక కలర్ లైట్ పీచ్, ఇది పింక్ కలర్ కాంబినేషన్కి విత్ గ్రీన్ అండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ మరొక కలర్ పెసర green colour combination with maroon red colour combination. And ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి చక్కటి గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకు పెసర గ్రీన్లోనే మనకు లైట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక కలర్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్కి with green colour combination, beautiful colour combination అండి. అండ్ ఇంకొక colour combination royal blue colour కాంబినేషన్కి విత్ పింక్ కలర్ షేడ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, royal blue with pink colour combination. And మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్కి విత్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అండ్ మరొక colour royal blue with green colour combination అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. అండ్ లైట్ మనకు క్రీమ్ కలర్ కాంబినేషన్కి with green colour combination. And ఇంకొక colour combination mustard yellow with purple colour combination, చాలా బాగుంది. మరొక కలర్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి with dark green colour combination, beautiful colour. And ఇంకొక colour light orange with lavender colour shade అండి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ పింక్ కలర్ కాంబినేషన్కి with chocolate brown colour combination. And మరొక colour combination lavender with green colour combination. ఇంకొక కలర్ డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి and light green colour shade అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక colour dark bottle green colour కాంబినేషన్కి విత్ పింక్ కలర్ కాంబినేషన్. మరొక colour mustard yellow colour combination with green colour combination. And ఇంకొక colour combination parrot green with pink colour shade అండి, రెడిష్ పింక్ అండి, ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్కి విత్ గ్రీన్ కలర్. అండ్ ఇంకొక colour off white with green colour combination. మరొక colour combination pink with green colour shade అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే పెద్ద టెంపుల్ బార్డర్ వచ్చి బుటీ స్టైల్లో దగ్గర దగ్గర మనకు ఒక 30 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2750 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ పీసెస్ అండి. గద్వాల్ కాటన్లో మనకు చిన్న బోర్డరు, చెక్స్, టెంపుల్స్ ఇట్లా దగ్గర దగ్గర మనకు 300 నుంచి 400 శారీస్ అయితే మీకు ప్రజెంట్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే స్టోర్కి విజిట్ చేసి మీకు నచ్చినటువంటి వెరైటీని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక ఏంటంటే స్మాల్ చెక్స్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది వెరైటీ. గద్వాల్లో మనకు స్మాల్ చెక్స్ అండి. స్మాల్ చెక్స్లో మనకు న్యూ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకు చెక్స్లో మనకు డిఫరెంట్గా వచ్చింది. స్మాల్ చెక్స్ అండి, విత్ టూ సైడ్స్ వచ్చేసి కుట్టు బార్డర్స్ మనకు డిజైన్ తీసుకున్నాం. సేమ్ లెంత్తో మనకు బార్డర్ అనేది హైలైట్గా ఉంది. చెక్స్ ప్యాటర్న్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా స్మాల్ చెక్స్తో మనకు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ, హ్యాండ్లూమ్ గద్వాల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. మనకు పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు ఉంటుంది. అది కూడా మనకు 1 మీటర్ దాకా మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది అది. అండ్ శారీ కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఓన్లీ 1950 రూపీస్లో ఈ శారీ అయితే మనకు అవైలబుల్లో ఉంది. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి dark pink colour combination and ఇంకొక colour off white with green, మరొక కలర్ వచ్చేసి మనకు చాక్లెట్ కలర్ కాంబినేషన్కి విత్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకు లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్కి విత్ బ్లూ కలర్. మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్. ఇంకొక కలర్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్కి పింక్, బ్రైట్ పింక్కి మనకు with green, orange with blue, dark green colour కాంబినేషన్కి with light green, light Rama green with blue colour. మరొక కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్కి పింక్ అండ్ ఇంకొక కలర్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే స్మాల్ చెక్స్ ప్యాటర్న్లో వచ్చేటువంటి వెరైటీ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1950 రూపీస్లో ఈ స్మాల్ చెక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో మనకు టెంపుల్ బోర్డర్స్ వచ్చి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ యొక్క అడ్రస్ దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే మనకు ఒక స్టోర్ ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimha Puri Colony కమాన్ ఉంటుంది. కమాన్ లేక ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. స్టోర్కి విజిట్ చేయలేమన్న వారికి సింగిల్ శారీ కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. చక్కగా మీకు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కొరియర్ త్రూ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాం.
అండి. మనకేంటంటే లైట్ వెయిట్ కంచిపట్టులో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇవన్నీ కూడా మనకేంటంటే 6000 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ. ఇప్పుడు అన్నీ కూడా మనకేంటంటే పట్టు శారీస్ అనేది ఆఫర్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఎనీ శారీ మీకు 4000 రూపీస్కే మనకి ఈ శారీ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్కి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ షేడ్తో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ అంతా కూడా మనకు ఈ విధంగా రిచ్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు తీసుకున్నాం. అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ షేడ్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 4000 రూపీస్లో మనకి ఇప్పుడు ఆఫర్లు అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇందులో వచ్చేటువంటి కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయండి. మరొక కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి మనకు లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ బ్లూ కలర్ షేడ్ అండి. శారీ ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 4000 రూపీస్లో మనకి ఇప్పుడు ఆఫర్లు అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ 4000 రూపీస్. అన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్లో ఉన్నాయండి కాంబినేషన్స్ అన్నీ. ఓన్లీ 4000 పడుతుంది. అన్నీ కూడా మనకు 5500 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ అండి. ఇప్పుడు ఆఫర్లో అయితే మనకి ఏంటంటే 4000 రూపీస్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ మనకి ఏంటంటే అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయండి. కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, అన్నీ కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. రేంజ్ ఓన్లీ ఆఫర్ ప్రైస్ కాబట్టి ఇప్పుడు మనకు ఈ ప్రైస్లో ఉందండి. ఓన్లీ 4000 రూపీస్. చీరలు చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కూడా మనకు బ్రైట్ పింక్ విత్ బ్లూ అండి, చాలా బాగుంది colour combination. Dark navy blue అండి, చాలా బాగుంది కలర్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 4000 పడుతుంది.
ఇవన్నిటి ప్రైసెస్ ఎంత నాన్న?
ఇవన్నీ 4000 పడతాయండి.
ఆహా, అంటే ఇంతకుముందు
6000, 5500 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి శారీస్ ఇవన్నీ. ఇప్పుడు అన్నీ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఓన్లీ 4000 అండి. కలర్ చూడండి, బ్రైట్ పింక్, ఇది కూడా చాలా బాగుంది శారీ.
కలర్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్.
అన్నీ డిఫరెంట్ కలర్ షేడ్స్ అండి.
కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి.
చిలకాకు పచ్చ.
మంచి రాయల్ బ్లూ, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ షేడ్ అండి, చాలా బాగుంది.
అన్నీ కాంట్రాస్ట్ కలర్స్లో వచ్చినాయి, బాగున్నాయి,
గ్రీన్లో ఆల్ ఓవర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
గ్రాండ్గా ఉంది ఇది.
హే మస్టర్డ్ ఎల్లో అండి. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపించినట్టు దగ్గర దగ్గర మనకు ఒక 50 శారీస్ అయితే మనకు అన్ని different different of designs combinations అండి. ఎనీ శారీ మీకు 4000 పడుతుంది.
ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్
ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్లో మనకు 4000 పడతాయండి. మీరు స్టోర్కి వస్తే మనకు ఫ్యాన్సీ శారీస్లో కూడా మనకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో మనకు యానివర్సరీ డే, సెకండ్ యానివర్సరీ డే సందర్భంగా కొన్ని స్టాక్ అయినా కూడా మనకి ఏంటంటే ఆఫర్లో అనేది పెట్టాము. అవి కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా number of varieties and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.